తెలుగువారి number one choice Telugu matrimony.
సీతారామం సీక్వెల్ సిద్ధమవుతుందా? ట్రెండ్ అవుతున్న పిక్ సీతారామం మూవీలోదేనా? సీక్వెల్ కోసం చేసిన ఫోటోషూట్ దా? లేకుంటే దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్ కలిసి ఇంకేదైనా సినిమాలో నటిస్తున్నారా? అయినా ఫౌజీతో బిజీగా ఉన్న కెప్టెన్కి సీక్వెల్ గురించి ఆలోచించేంత తీరికుందా ఇప్పుడు? ఒకవేళ ఉన్నా అంత సీక్రెట్గా చేయాల్సిన పనేంటి?
సీతారామం సినిమాకు సీక్వెల్ సిద్ధమవుతోందంటూ ఓ పిక్ వైరల్ అయింది నెట్టింట్లో. దుల్కర్, మృణాల్ కలిసున్న ఈ పిక్ని చూసిన వాళ్లందరూ రామ్ మళ్లీ బతికొస్తే ఎలా ఉంటుందో ఊహించి సినిమా చేస్తున్నారా అంటూ డిస్కషన్స్ మొదలుపెట్టేశారు. పాన్ ఇండియా రేంజ్లో ఫేమస్ అయిన సీతారామం సీక్వెల్ని సీక్రెట్గా చేయాల్సిన అవసరం లేదు. ఐడియా స్టేజ్ నుంచే తప్పకుండా స్ట్రాంగ్గా ప్రమోట్ చేస్తారన్నది మరికొందరి మాట. సీతారామం జోడీ ఇంకేదైనా సినిమాకు పనిచేస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సీతారామం లాంటి క్లాసిక్స్ని మళ్లీ మళ్లీ టచ్ చేయకూడదు, వాటిని అలా వదిలేయాలి. సీక్వెల్ ఉంటుందని నేననుకోవడం లేదంటూ ఆ మధ్య దుల్కర్ కూడా అన్నారు. సీతారామం కెప్టెన్ హను రాఘవపూడి కూడా ప్రభాస్ ఫౌజీ పనులతో బిజీగా ఉన్నారు. కోలీవుడ్లో సింబు నటిస్తున్న సినిమాకు సైన్ చేశారు మృణాల్. సో యూనిట్ మొత్తం ఇలా ఎవరికి వాళ్లు బిజీగా ఉన్నా ఆ సినిమా మీద ఇష్టం పెంచుకున్న ఆడియన్స్ మాత్రం అడపాదడపా ఇలాంటి వార్తలతో మళ్లీ సీతారామం చూసిన క్షణాలను గుర్తు చేసుకుంటున్నారు.
తెలుగువారి number one choice Telugu matrimony.